రాష్ట్రానికి రేవంత్ రెడ్డి ఒక చీడ పురుగని, విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్నాడని అన్నారు బీఆర్ఎస్వీ జిల్లా కన్వీనర్ కొయ్యాడ సతీష్ గౌడ్. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద టీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ఒక చీడ పురుగని, విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్నాడని ఆరోపించారు. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడే ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాధించలేదని అన్నారు. విద్యార్థుల సర్టిఫికెట్లు ప్రైవేట్ యాజమాన్యం ఇవ్వడం లేదని, వారి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని అన్నారు. విద్యాశాఖకు ఒక మంత్రిని కూడా నియమించలేని దుస్థితిలో ప్రభుత్వం ఉన్నదని అన్నారు.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలియజేసి మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఎందువలన అంటే ఈరోజు రేవంత్ రెడ్డి చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా ఎన్నో వేల మంది జీవితాలు వాళ్ళ రోడ్డు పడే అవకాశాలు ఉన్నాయి కనుక మరి రియంబర్స్మెంట్స్ ఇవ్వకుండా 10,000 కోట్ల రూపాయలు ఇవాళ రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి కనుక మరి ఏ ఒక్క రోజు కూడా ఇవాళ విద్యార్థుల పట్ల ఆయన చిత్తశుద్ధి పనిచేయడం లేదు కనుక మరి ప్రతిసారి కూడా విడుదల చేస్తాం విడుదల చేస్తాం కాలయాపన చేస్తూ ఎలాగైతే 6 గ్యారంటీలు ఇచ్చి మరి ప్రజలందరినీ మభ్యపెడుతున్నాడు, ఇవాళ విద్యార్థులను కూడా అదేవిధంగా మభ్యపెడుతూ కాలం గడుపుతా ఉన్నాడు. మరి దీపావళికి ఇస్తా అన్నటువంటి 1200 కోట్ల రూపాయలు విడుదల చేయకపోగా ఇవాళ కాలేజీ యాజమాన్యాలు వాళ్లకు నానా ఇబ్బంది అయ్యి కనీసం బస్సులలో డీజిల్ పోసుకోలేని పరిస్థితి, మరి అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీకి జీతాలు లేక మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఒకవైపు పేద విద్యార్థులు చదువుకుంటే మా భవిష్యత్తు బాగుంటాయి, మా జీవితాలు బాగుంటాయి, మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయని నమ్మకంతో ఇక్కడికి వస్తే మరి వాళ్ళ జీవితాలను వమ్ము చేసే విధంగా రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తూ ఉన్నాడు. మరి ఆయన రియంబర్స్మెంట్స్ విడుదల చేయకపోవడానికి కారణం ఏంటో వెంటనే తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బీఆర్ఎస్వి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇలా బీఆర్ఎస్వి పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇలా వేలాది మందితో ఇలా ఇక్కడ ఫీ రియంబర్స్మెంట్ విధులను ఈ తెలంగాణ ప్రభుత్వము బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఎంతో అద్భుతమైన పథకమైన ఫీ రియంబర్స్ పథకం పట్ల ఏదైతే ముఖ్యమంత్రి గారే ఇక్కడ విద్యామంత్రిగా ఉన్నారు, కానీ వారికి ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు రేపు విడుదల చేస్తాం, ఎల్లుండి విడుదల చేస్తామని ఇలా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఇలా ముఖ్యమంత్రి గారిపై నిరసన తెలుపుతూ ఇలా వేలాది మంది విద్యార్థులు ఇలా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇక్కడ రోడ్లపై కూర్చున్న ఈ రోజు తెలుస్తుంది. ఎందుకంటే ఇలా ఆడపిల్లలు ఎంతో మంది ఎంతో దాదాపు గంట సేపు ఇలా వర్షాన్ని సైతం ఇక్కడ లెక్క చేయకుండా ఇక్కడ కూర్చున్నారు అంటే వారి భవిష్యత్తు పట్ల వారికి ఎంత భయం ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదో పేద విద్యార్థులైన బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా ఎంతో మంది విద్యార్థుల జీవితాలతో ఫీ రియంబర్స్మెంట్ విధులను విడుదల చేయకుండా వారి జీవితాలతో చెలగాటమాడుతుంది. ఇలా బీఆర్ఎస్వి ఏదైతే పిలుపునిచ్చిందో ఈ పిలుపు ఈరోజు ధర్నా కార్యక్రమం, రేపు ముట్టడి కార్యక్రమం, ఎల్లుండి అనేక కార్యక్రమాలు తీసుకొని ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఏదైతే ఇక్కడ విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి ఎవరికి చెప్పుకో.